భారతదేశం తమ్ముడా. అయ్యా తాకట్టు పెట్టావంటే తమ్ముడా. ఒకే లైను, ఒకే దెబ్బ. అందంగా. అయ్యా ఎంసీఏలు ఎంఏలు డాక్టర్ వేరు సాఫ్ట్వేరు. పదవ సత్యనా. అయ్యా ఎంసీఏలు ఎంఏలు డాక్టర్ వేరు సాఫ్ట్వేరు. అయ్యా గొప్ప గొప్ప చదువులు చదివి జాబులైనా రాక రాక. అయ్యా గొప్ప గొప్ప చదువులు చదివి జాబులైనా రాక రాక. అయ్యా జాబులైనా రాక రాక జాగవరమే చేసినామా. మన బీసీలకు విలువ లేదు తమ్ముడా. అయ్యా మన చదువుకు కొరత లేదు తమ్ముడా. ఎంత చదువు చదివినా ప్రతి ఊరు బీసీలో చేరిపోవడమే, అంతేనా? అయ్యా తల్లిదండ్రులు కష్టపడి కష్టపడి చదివించాడు. చదివి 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 ఏము చెయ్యాల తేమోడా. అయ్యా చదువు చదివి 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 ఏము చెయ్యాల ఓ బ్రహ్మ. శాసనానికి అంకితమయ్యే యాదవులంతా. శాసనానికి అంకితమయ్యే అయ్యనాథమురా. అయ్యా తిరిగల్లా భారతదేశం తమ్ముడా. తాకట్టు పెట్టవంట తమ్ముడా. నువ్వు నేను ఎవరు అందరూ యాదవులే, అంతేనా? ఆ ఇద్దరన్నా తమ్ములు ఉంటే ఏమి ఏలగా ఉన్నారా? ఆ రోజుకో పార్టీ పుడుతుంది ఈ రాష్ట్రంలోనరా.
నీకు ఓ పార్టీ జెండా, నాకు ఓ పార్టీ జెండా. ఈ రాష్ట్రంలో రోజుకో పార్టీ పుడుతుంది. ఇద్దరు అన్నదమ్ములుంటే నాకో జెండా నీకో జెండా. మన యాదవులు ఎవరు రాజకీయంలో ఎవరు మన తాతలు తండ్రులు పార్టీలు పెట్టలేదు. ఎవరైనా ఒక్కటే ఒక్కటే యాదవా. గోపాలకృ అందరికంటే మనం ముందు పుట్టాం. పరమేశ్వరుడు పార్వతి చెమట సుక్క అయితే ఒక యాదవుడు. అలాగే కార్తీక మాసంలో శివశంకర శంభో శంకర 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 రారా బోలో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శంకర రారా బోల శంకర, ఆ శంకర రారా బోల శంకర. పార్వతీ నందన పరమేశ్వర, ఆ సృష్టిలో నీవే నేనున్నావయ్యా. హర హర నారాయణ శంభో శంకర, హర హర నారాయణ ఓం నమ శివాయ. నమో నారాయణ బోలో శంకర, నమో నారాయణ బోలో శంకర, శంకర బోలో శంకర, శంకర బోలో శంకర. అలాగే కూడా గోవింద అందరూ ఎందుకంటే ఆట పాటలు వారు వైద్యులు వస్తారు. అలనాడు ఏడుకొండల వాడు గుళ్ళు కట్టేటప్పుడు తీర్థానికి కొండ తీరుగుండాలి, సంబరానికి కొండ సదులుగుండాలి. ఆట పాటల వారు వయ్యలు వస్తారు, తాడి పెద్దలు వారు వస్తారు, తప్పుడు గుళ్ళు వారు వస్తారు, తాళాలు వారు వస్తారా.
అలాగే ఈ సంవత్సరం కూడా 2025 నవంబర్ 5వ తారీఖున కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరికి గుర్తుండాలి. ముచ్చుత్తులో సంగయ్య గుడి దగ్గర సంబరం ఉంటుందని అక్కలు చెల్లెలు అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా బ్రతుకుంటే అంగరంగ వైభవముగా అలాగే మన యాదవుల గోపాలకృష్ణ కూడా యశోదమ్మ యశోదమ్మ కొడుకు లేడమ్మ, ఓ యశోదమ్మ యశోదమ్మ కొడుకు లేడమ్మ, ఓ యశోదమ్మ నేను కూర్చుంటారా, ఓ యశోదమ్మ నేను కొడుకు లేడమ్మా, ఓ నల్లనవాడు నల్లనోడు ఏడి ఏడమ్మా, అయ్యో నల్లనవాడు నల్లనోడు ఏడి ఏడమ్మా, అయ్యో యశోదమ్మ కొడుకు ఏడమ్మా, ఓ యశోదమ్మ కొడుకు ఏడమ్మా, అమ్మా నా గోవింద గోపాల గోపాల కృష్ణయ్య, నేను గోవింద గోపాల గోపాల కృష్ణయ్య, అయ్యో యశోదమ్మ కొడుకు ఏడమ్మా, ఓ యశోదమ్మ కొడుకు ఏడమ్మరే, అమ్మా నా రేపుల్లి వాళ్ళలో గోపమ్మ మేడలా, నా రేపుల్లి వాళ్ళలో గోపమ్మ మేడలా, ఓ యశోదమ్మ కొడుకు ఏడమ్మా, ఓ నల్లని వాడు నా మూలోడు ఏడమ్మా, ఓ నల్లని వాడు నా మూలోడు ఏడమ్మా, రే జయ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, అయ్యా రావయ్యా అడుగుందాం. జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద గోపాల జయ గోపాల గోపాల.